Hi friends, welcome to Lavanya Katkuri vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సప్త శనివారాల వ్రతంది. నేను చేసిన అయిపోయింది, దాని గురించి అయితే ఇప్పుడు వీడియో పెడుతున్నా. నేనైతే 7 వారాలు వడ్డీతో 8వ వారము కదా, అయితే నేను ఏ వారము పూర్తి వీడియో తీయలే, అన్ని వారాలు కలిపి ఈ ఒక్క వీడియోలో పెడుతున్నా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వచ్చేస్తే సప్త శనివారాల వ్రతము నాకైతే తెలియదు, మాకు ఇక్కడ తెలియదు, మా అత్తగారింట్లో తెలియదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో తెలియదు, ఎవ్వరు చేయలేరు. ఎప్పుడో చిన్నప్పుడు సినిమాలల్లో సప్త శనివారాల పూజ వస్తే ఇది కఠినంగా ఉంటుంది అని వినడమే తెలుసు, కానీ పూజ అయితే ఎవ్వరం చేయలే మా ఇళ్ళల్లో అయితే. నాకెందుకో చేయాలనిపించింది. అది కొన్ని రోజులు ఆగిన ఆలోచించిన, చేయాలా వద్దా చేయాలా వద్దా అని ఆలోచించుకొని దేవుని మీద భారం వేసి ఏదైతే ఎట్లయితే అట్లా అయిందని నేను స్టార్ట్ అయితే చేసిన. ఈ స్టార్ట్ చేయడం అయితే నేను ఆషాఢం లాస్ట్ వీక్ అనుకుంటా చేయడము. ఆ రోజే మాంకాలమ్మ బోనాలు సికింద్రాబాద్లో, అంటే ముందు నెక్స్ట్ డే నేను శనివారం చేసిన, తెల్లారి మేము బోనాలు చేసినాం అనమాట. అట్లా ఎట్లా ఇల్లు క్లీన్ చేసుకున్నాం కాబట్టి నేనైతే ముందు రోజే స్టార్ట్ చేసిన, బోనాల కన్నా ముందు రోజు, మాంకాలమ్మ బోనాల కన్నా ముందు రోజు. ఇంట్లో అయితే చాలా నియమ నిష్టలతోని కూడుకున్న వ్రతం అనమాట ఇది. మనం చేయాలని పట్టుదల ఉంటే నేనైతే ఫస్ట్ చేస్తానా లేదా, నాకు చిన్న పిల్లుంది, ఇంత పని ఉంటుంది, ఇట్లనా అట్లనా అని చాలా అన్నీ ఏది చేసినా ఏది చేయాలి, ప్రసాదాలు కానీ పండ్లు కానీ ఏది చేసినా అది. అయితే ఏడుకొండలవాడు ఆపద మొక్కులవాడ అని అంటారు కదా, ఆపద మొక్కులు తీరుస్తాడు అనేసి నేనైతే చాలా ఉంటాయి మనిషికి బాధలు, ఏ బాధలైనా ముడుపు కట్టి స్టార్ట్ చేసుకోవచ్చు అంటారు కదా. నేనైతే ఏ ముడుపు కట్టలేదు. ఫస్ట్ ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. మా ఆయనకైతే ఇంచుమించు కరోనా టైం నుంచి స్టార్ట్ అయింది హెల్త్ ప్రాబ్లము. అంటే అంతకుముందే ఆయనకు షుగర్ ఉంటుండే, ఆ కరోనా వచ్చింది ఆయనకి కరోనా టైంలో, సెకండ్ టైం కరోనా వచ్చిన నుంచి మొత్తము మనిషి లోపలికి అనమాట. ఇంకా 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 షుగర్ ఎక్కువైపోయి మనిషి ఏ మందులు వాడినా ఇన్సులిన్కి వచ్చింది, అయినా కానీ ఇన్సులిన్ వాడినా మనిషి అయితే కోలుకోలేడు. ఎందుకంటే మా ఆయనది కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎట్లుందో. ఈ 5-6 సంవత్సరాలు కాదు, 7 సంవత్సరాలు ఇంచుమించు మీకు ఎట్లుందో కామెంట్ చేయండి ఎవరైనా ఉంటే కుంభరాశి వాళ్ళు. అట్లా ఏ మందులైనా వాడతలేవు అనమాట ఆయనకి. ఇన్ని సమస్యలు ఉన్నా ఏది ఉన్నా కానీ ఏడుకొండలవాడు స్వామి తీరుస్తాడని నేను చాలా వీడియోలు చూసిన. ఎందుకులే మనతోని కాదు, ఇంత పెద్ద కదా రిస్క్ ఏమో అనిపించింది నాకు. మా ఆయన హెల్త్ కోసం నేనైతే గట్టి నిర్ణయం తీసుకొని నా వల్ల అయినంత చేస్తానని స్వామికి మొక్కుకున్నా. ముడుపు అయితే కట్టలేదు నేను. ప్రతి శనివారము ఫస్ట్ మనం ఎట్లయితే స్టార్ట్ చేస్తామో అట్లనే చేయాలన్నమాట. మనము ఇంకా కొంచెం గొప్ప చేసుకుందాం అనుకోనికి లేదు, మరి ఇంకా తగ్గించి చేస్తాం అనుకోనికి లేదు. నాకు అనుభవం అనమాట. నేను ఫస్ట్ వారం స్టార్ట్ చేసి నేను ఏడో వారంకి వచ్చేసరికి కొంచెం మంచిగా ఇంకా మంచిగా అనిపించింది, కొంచెం మంచిగా చేస్తాం అనుకుంటే నాకు తెలిసిపోయింది. ఎందుకంటే ఆ దీపాలల్లా ఒప్పుకుంటలే స్వామి, నాకు దీపాలల్లనే తెలిసిపోతుంది నా దీపం ఎట్లా వెలుగుతుంది అనేసి. నాకు ఆ రోజు ఏడో వారము 7 దీపాలు పెట్టాలని, ఎక్కువ దీపాలు పెట్టాలని నేను ఎక్కువ పెట్టిన. ఫస్ట్ అయితే ఒక దీపము వారం వారం ఒక్కొక్కటి పెంచుకుంటూ పోయినా. రెండో వారం 2, మూడో వారం 3, 3, ఏడో వారం ఇట్లా నేను ఇంకా ఇట్లా ఫస్ట్ చిన్న చిన్న స్టార్ట్ చేసి ఏడో వారం చెమ్మలు పెట్టి 7, ఇంకా ఏ పిండి దీపాలే కాకుండా ఇంకా చెమ్మలలో గిట్ట ఎక్కువ దీపాలు పెట్టాలని నాకు అనిపించి పెట్టిన. అట్లా ఒప్పుకోలే. మళ్ళీ ఎనిమిదో వారంకి వచ్చేసి గిట్ట అట్లనే ట్రై చేసిన నేను, అయినా కానీ దేవుడు ఒప్పుకోలే. ఫస్ట్ వారం ఎట్లయితే పెట్టినో దీపం మళ్ళీ అట్లా సెట్ చేసినాకనే దీపం ఇట్లా మంచిగా వెలుగుతుంది అనమాట. ఆ దీపం ఏ పూజ చేసినా మనకు దీపంలోనే తెలిసిపోతుంది. నాకైతే అట్లనే అనిపిస్తుంది. నాకు మనం ఎంత ఎట్లా మొక్కుకుంటాం అట్లనే ఇంకా మనం వేరే వాళ్ళు ఇంత గ్రాండ్గా చేసిర్రు, అట్లా చేసిర్రు, ఇట్లా చేసి మనం పెద్దగా పోదాం అని లేదు. మనం మొదటి వారం ఎట్లయితే మొక్కుకుంటామో అట్లనే చేయాలి. ఇంకా అది వేరే వాళ్ళు చెప్పింది అయితే కాదు, ఇది నా అనుభవం అనమాట. ఇది నా అనుభవంతో చెప్తున్నా. నేను ఏం ప్రసాదాలు అయితే వండలేదు, పెడతాను మొక్కలే నా దగ్గర ఉన్నంత చలివిడి, వడపప్పు, పానకము, అరటి పండ్లు. నేను మీ 6 వారాలు ఇట్లనే పెట్టిన. ఏడో వారం మాత్రం నేను 7 రకాల వంటలు, పిండి వంటలు చేసి ఏడో వారం పెట్టిన. ఎనిమిదో వారం మళ్ళీ సేమ్ 7 దీపాలు, 7 అరటి పండ్లు కాదు, ఒక తీరు అరటి పండ్లు అనమాట. ఏడో వారమే పెద్దగా వేసుకున్నాను నేను. ఎనిమిదో వారం గిట్ట అన్ని వారాలు చేసినట్టే మామూలుగా. ఏడో వారం పెద్దగా చేసుకుంటున్నా కదా, కొంచెం దీపాలు మంచిగా వెలిగిద్దాం ఎక్కువ అన్నప్పుడే నాకు తెలిసిపోయింది. అట్లా లేదు, మళ్ళీ ఎట్లా ముందు నుంచి ఎట్లా సెట్ చేసుకున్నామో అట్లనే దీపం ముట్టియాలి, ఏ మాత్రం పెంచేది లేదు. నేను ఎట్లా అయితే కొందరైతే 7 వారాలు 7 7 దీపాలు పెడతారంట. నేను నా బిడ్డ మళ్ళా దీపాలు ఎక్కువ ఉంటే గుంజేస్తుందేమో, మళ్ళీ అట్లా ఇటు అపశకునం అనిపిస్తుంది కదా, పెంచుకుంటాం చూస్తుంటాం అర్థమవుతుంది రాను రాను ఇట్లా అని. ఫస్ట్ వారమే 7 దీపాలు పెట్టిన అనుకో, మాది చిన్నగా ఒకటే రూము, ఆ రూమ్లో ఆమె ఆడుతుంటుంది తిరుగుతుంటుంది, పోయి గుంజేసిన కానీ మళ్ళీ లేనిపోయింది ఎందుకు అనేసి నేనైతే ఒక్క దీపం పెట్టిన. ఒక్కటే దీపంలో 7 వత్తులు వేసి ఒకటే దీపం, పిండి దీపం. మిగతా అయితే ఇంకా వేరే అవి 2 దీపాలు మనకి ఇష్టం ఉన్నట్టు అట్లా వెలిగించుకుందాం అనేసి నేను ఇలా ఏడో వారం చెప్తున్నా కదా, ఏడో వారము పిండి దీపాలు అయితే ఫస్ట్ వారం ఒక పిండి దీపంలో 7 వత్తులు వేసి ఒకటే దీపము, రెండో వారం 2 పిండి దీపాలలో 7 వత్తులు, 7 వత్తులు ఏడో వారం వరకు ఒక్కొక్కటి వస్తుంది. లాస్ట్కి వచ్చేసి ఎనిమిదో వారం గిట్ట 7 వత్తులు. అట్లా నేను స్టార్ట్ చేసిన. కానీ మనం ఎట్లా స్టార్ట్ చేసుకుంటే అట్లా ఫస్ట్ ఇక నాకు అనిపించింది. కోరిక తీరిందా తీరలేదా అనేసి మీకు డౌట్ రావచ్చు, ఇంత చెప్తున్నావు అని నువ్వు అసలు విషయం చెప్తలేవు అని. మనకు కావాల్సింది మెయిన్ పాయింట్ ఇదే కదా. నాకు ఫస్ట్ వారం అట్లా స్టార్ట్ చేసిన, రెండో వారం వరకల్లా కొంచెం మా ఆయనకి ఇన్సులిన్ పని చేయకుంటుండే. ఆ ఇన్సులిన్ ఏమైంది, హాస్పిటల్ ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చిరో ఎట్లనో తెలియదు కానీ మళ్ళీ మాకు హాస్పిటల్ చెప్పలేరు ఇంటికి పోయినాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని ఇన్సులిన్. ఇన్సులిన్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉండి మళ్ళీ మెడికల్ షాప్లో అట్లా వేసుకుంటే పని చేయదన్న, మరి నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టుకో అనేసి మాకు ఈ పూజ చేసినాక రెండో వారంలో తెలిసింది ఆ విషయం. అట్లా ఇన్సులిన్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకోవడం స్టార్ట్ చేసినాక మా ఆయన అయితే కొంచెం కోలుకుంటుండు. అంటే ముందున్న మొత్తం పీల్చుకుపోయినట్టు. ఇప్పుడు ఏమంటారు, కుంభరాశికి ఏలినాటి శని నడుస్తుంది కదా, ఏలినాటి శని కాస్త మాకు కొంచెం తగ్గినట్టు అనిపించింది. నాకైతే రెండో వారంలోనే తెలిసిపోయింది. ఏదైతే మా ఆయన కొంచెం మంచిగా అయ్యిండు. ముందున్న కంటే పూజ చేసే ముందైతే మరీ ఘోరం. చుట్టాలలో పోయినా కానీ ఊర్లో మా గల్లీలో మా ఎవ్వరు చూసినా సరే ఏంది ఇట్లా అవుతుండు ఇట్లా అవుతుండు అన్న వాళ్ళే కానీ ఏం లేదు. అసలు ఆయన మనిషి మనిషిలాగానే లేడనమాట. చూస్తుంటేనే ఇట్లా ఘోరంగా షుగర్ వల్ల, షుగరు ఏలినాటి శనిలోనే ఉన్న ఎక్కువైపోయింది ఆయనకు. ముందు ఇటు ఉండగానే కంట్రోల్ ఉంటుండే. ఈ ఏలినాటి శని ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇంకా అది ఎంత అనుకున్నా ఎన్ని అన్నా ఎన్ని చేసినా కానీ అది కంట్రోలే కాలే. ఆయన కంట్రోల్లో పెట్టలే మెయిన్, ఆయన ఇష్టం నోటు ఆయన నడుచుకుండు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇంకా ఆయన హెల్త్ మీద ఆయన దృష్టి పెట్టిండు. అది రెండో వారంలోనే తెలిసిపోయింది అనమాట. నేనైతే ఏ ముడుపు కట్టలే, ముడుపు కట్టేసి 7 వారాలు అయిపోగానే తిరుపతి పోవాలంటారు. నాకు పోయే ఇప్పుడు సిచ్యువేషన్ లేదు, ఈయన ఆరోగ్యం బాగాలేదు, నాకు చిన్న పిల్ల, మళ్ళీ ఎట్లా పోవుడు అవుతుందో కాదా అని నేను వస్తాను, నాకు దగ్గర ఏడా వెంకటేశ్వర్ల గుడి ఏడా దగ్గర ఉంటే ఆడికి పోతాను మొక్కుకున్నా. ఆడిగిట పోయేసి వచ్చినాము స్వర్ణగిరికి. అక్కడ గిట మనకు దోచినంత ఇక్కడ రాపించుకోవచ్చు మనము. ఇంటి దగ్గర గిట భోజనాలు పెట్టవచ్చు మనము. అంటే ప్రతి వారమైనా పెట్టవచ్చు, ప్రతి వారం పెట్టలేకున్నా కానీ ఏడో వారమైనా పెట్టవచ్చు. ఏడో వారం పెడదామని నేను పిలిచిన మా వాళ్ళని ఎవ్వరికి వీలు కాలేదు. అప్పుడు అందరికీ ఆరోగ్యం బాగాలేదు అట్లా ఇట్లా అన్నారు. వాళ్ళు ఎవ్వరు రాలే. ఇక్కడ మా అల్లుళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, పిల్లలు మగ పిల్లలు వాళ్ళు ఇద్దరు, వీళ్ళు మొత్తం మీద ఏడుగురు అయితే అయ్యారు నాకు పిల్లలు. ఒక ఐదుగురు, వీళ్ళు పెద్దోళ్ళు, మా ఆడబిడ్డ వాళ్ళ ఆయన ఇద్దరు కలిసి ఏడుగురు. నేను గల్లీలో గిట్ట ఎవరిని పిలవలే, ఎవరిని పిలిచినా కానీ వస్తారో రారో, మనం పిలిచినంత మంది వాళ్ళకి వీలవుతుంది కాదు. గుడికి పోయి పసుపు బొట్టు ఇద్దాం అనుకుని మా ఎవరైనా వస్తారు కదా గుళ్ళో వెంకటేశ్వర్ల స్వామి గుడిలోకి పోతే, వీళ్ళు రాకపోతే అట్లా చేద్దాం అనుకున్న టయానికి వాళ్ళైతే వచ్చిర్రు. పిల్లలు పిలిస్తే వాళ్ళు వచ్చినందుకు నేనైతే ఆ పిల్లలకి పెద్దగా అంటే టవాళ్ళు కప్పిన, ఇట్లా పసుపు బొట్టులాగా ఇచ్చిన. లాస్ట్ వారం అది ఉంటుంది, లాస్ట్ చూడండి. ఇంకా వీళ్ళకైతే ఒక జంటకైతే బట్టలు పెట్టాలంటారు. నేను అనుకున్నదే చిన్నగానే, మళ్ళీసారి మంచిగా ఉంటే మంచిగా మనకు కలిగిస్తే మనం మంచిగా చేసుకోవచ్చు ఇంకా పెద్దగా. నేనైతే ప్రతిసారి ఎంత అలంకార ప్రియుడు కదా, నాకైతే ఖచ్చితంగా తులసి మాల అయితే దొరికింది. నేనే అల్లుకున్నా నా చేతులతోనే. పువ్వులు ఎంత వీలైతే అంత ఎక్కువ పెట్టుకోవాలి మనకు నచ్చినంత. అట్లా అలంకార ప్రియుడు కాబట్టి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఇష్టము దేవునికి. అట్లా మనం చేసి ఫస్ట్ భయం భయం అయింది, రెండో వారము అట్లా అట్లా, మూడో వారం వచ్చేసరికి మనకి ఈజీ అయిపోతుంది అనమాట చేసుకోవడం పూజ. 7 వారాలు మా ఆయన మెయిన్ మా ఆయన కోసం కదా, ఆయన పొద్దున్నే ఆటోకి వెళ్ళిపోతాడు. నాకు పొద్దున్నే చేయాలి పలానా టైంకు అని నేను మొక్కుకోలే, ఈ టైంలో అవుతుందని నేను నమ్మలే. ఆయన జల్ది వస్తే జల్ది స్టార్ట్ చేసేది, లేట్ వస్తే లేట్ స్టార్ట్ చేసేది. ఎప్పుడు వస్తే అప్పుడు స్టార్ట్ చేసుకున్నాం, ఎప్పుడు వస్తే అప్పుడు ఆయన ఇద్దరం కలిసి చేసినాం. 7 వారాలు 8 వారాలు ఇద్దరం ఉండి ఆయన ఎప్పుడు వచ్చి నేను ఇంట్లో పొద్దున ఫోటోల కాడైతే పూజ చేసుకునేది, ఇంట్లో పని అంతా చేసుకునేది, అన్నీ రెడీ చేసుకునేది. ఆయన ఎప్పుడు వస్తే అప్పుడే స్టార్ట్ చేసేది, 11 కానీ 12 కానీ. నేను మొక్కుకునేది అట్లా ఫస్ట్. కొందరు అంటారు పొద్దున్నే చేయాలి, అట్లా పొద్దున్నే స్టార్ట్ చేయాలి అంటారు, కానీ నాకు వీలు కాలేదు. నేను మొక్కుకున్న ముందే నాకు వీలు కాదని గిట్ట చెప్పుకున్నాను నేను దేవునికి. అట్లా నేను చెప్పుకున్నట్టే నేను స్టార్ట్ చేసిన. 7వ వారంలో మాత్రం ఇంకా మంచిగా చేసుకున్నామంటే అట్లా ఒప్పుకోలేదు దేవుడు, నువ్వు ఎట్లా చేసినావు అట్లనే చెయ్యి అన్నట్టు నాకు తెలిసింది. అట్లా అట్లా తెలిసినందుకు నేను మళ్ళీ 8వ వారం గుర్తొచ్చి సేమ్ ఎట్లా చేసినా అట్లనే చేసిన. ఇక ఇంట్లో మధ్యలో వరలక్ష్మి వ్రతం గిట్ట వచ్చింది కదా, అప్పుడు తెచ్చుకున్నాను సామాన్ ఇదంతా. శుక్రవారము వరలక్ష్మి వ్రతము, శనివారం మళ్ళీ సప్త శనివారాల పూజగా రెండింటికి కలిపి ఒకేసారి పువ్వులు సామాన్లు అన్నీ ఒక్కసారి తెచ్చుకున్నా. అప్పుడు అన్ని ఒత్తులు, చిట్టి గాజులు, గాజులు, పసుపు కొమ్ములు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. పసుపు బొట్టు ఎనికి పెద్ద గాజులు, అమ్మవారికి చిట్టి గాజులు, చిట్టి గాజుల మాల అల్లుకోవడము ఇవన్నీ చేసిన అనమాట. అంటే ఇంకా మాకైతే సత్యనారాయణ కథ వంతన లేదు, వరలక్ష్మి వంతన లేదు, ఏది వంతన లేదు అంటారు ఇక్కడ మా వాళ్ళు. ఎవరికైనా సత్యనారాయణ కథ వంతన లేని వాళ్ళం నేను ఏడింట్లో ఫస్ట్ మా వాళ్ళదే. కాకపోతే వాళ్ళు ఎట్లా నడిచిరో మనం అట్లా నడవాలి.
ఇక్కడైతే పువ్వులు నేనే కుల్ల పూలు అల్లుకుందామంటే ఇక్కడ ఆ రోజు మల్లెపూలు ఎక్కువ దొరకలే, కొన్ని లాస్ట్లో మిగిలినవి ఇచ్చిర్రు. ఆ రోజు ఫుల్ వర్షము, తామర పువ్వులు మల్లె పువ్వులు కొన్ని లాస్ట్లో తీసుకుండే, మిగతాయి ఎప్పుడైనా మేము ఇంకా ఇంతే. ఈ ఒక 50 రూపాయలు ఇవన్నీ ఎంత వస్తాయో తెలియదు కానీ మొత్తం కలిసి తులసాకైతే మంచిగా ఇస్తారు. తులసి మాల అని ఈ మాల అన్ని ప్రతిదీ నేనే అల్లుకొని నేనే చేసుకునేది. మాల అయితే కొనుక్కరాలి ఎప్పుడు, తులసి మాల గిట్ట నేనే అల్లుకున్నా. వరలక్ష్మి వ్రతానికి గిట్ట ఒకటి వచ్చేసిందంటే ఇప్పుడు ఇద్దరిట్లా ఎవరికి చేసినా సరే అమ్మవారికి చేసినా అయ్యగారిని ఉంచాలంట, ఒక్కరికైతే విడిగా చేయొద్దని నేను తెలుసుకున్నా. కొంతమంది చేస్తారులే కానీ వాళ్ళకి తెలుసో మరి తెలియకుండా నాకు అనిపించింది, నాకు నేను తెలుసుకొని చేసిన కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసినా కానీ వెంకటేశ్వర్ల స్వామి ఫోటో పెట్టి చేసిన, వెంకటేశ్వర్ల స్వామి చేసినా కానీ అమ్మవారి లక్ష్మీదేవి ఫోటో పెట్టి చేసిన, ఇద్దరికి అయితే కలిపి నేను పూజ చేసిన. ఏ రోజు మాత్రం నేను ఒక్క ఫోటో పెట్టి ఒక్కరిది పెట్టి చేయలేదు ఏది చేసినా కానీ. పోయినసారి నేను వరలక్ష్మి వ్రతం పట్టుకున్నా, అప్పుడు ఒక్క అమ్మవారినే పెట్టినప్పుడు కొంతమంది అన్నారు ఇద్దరిని పెట్టి చేయాలి ఎప్పుడు చేసినా అప్పుడైతేనే మంచిగా ఉంటుందని చెప్తే సరేలే అనేసి నేను మళ్ళీ ఈసారి వరలక్ష్మి వ్రతానికైనా సప్త శనివారాలకైనా నేను కలశం గిట్ట పెట్టలే. పోయినసారి మామూలుగా పూజ చేసుకున్నా, ఈసారి వరలక్ష్మి వ్రతానికి కలశం పెట్టిన. తెల్లారి అట్లనే సప్త శనివారాలకు కలశం ప్రతిసారి ఉంటుంది. సప్త శనివారాలు వరలక్ష్మి వ్రతానికి అయితే ఫస్ట్ టైం పోయినసారి అయితే కలశం పెట్టలేదు, ఈసారి పెట్టిన. మళ్ళీసారి వరకు ఇంకా మంచిగా ఉంటే మళ్ళీ చేసుకోవాలి, ఎప్పుడు బ్రతుకున్నంతకాలం పూజ అయితే చేసుకోవాలని నాకు అనిపిస్తుంది. నాకు మంచిగా అయింది దేంట్లో అంటే నేను అనుకున్న, నేను పెద్ద పెద్ద కోరికలు కోరలే, మా ఆయన ఆరోగ్యం కోసం మెయిన్. ఇంకా చాలా ఉన్నాయి ఉంటాయి కోరికలు, మస్తు ఉన్నాయి, తీరుతాయో తీరవయో ఆ దేవునికి తెలుసు. కానీ మెయిన్ మనకు ఆరోగ్యం మంచిగా ఉంటే ఏదైనా చేసుకోవచ్చు. ఆయన బాగాలేక బయటకు వెళ్ళిన ఇంట్లో ఉన్న టెన్షన్ ఆరోగ్యం, ఆయన వెళ్తే ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఇట్లా అవుతుంది, ఎట్లే మంచిగా ఉన్నోడు ఇట్లా అయిపోయిండు అనేసి అదొక టెన్షన్ ఉండే నాకు బాగా. అట్లా అనేసి నేనైతే ముడుపు అయితే కట్టలేదు. మనసులో ఏదైతే మొక్కుకున్నామో అదైతే కొంచెం మంచిగానే మా ఆయనకి ఆరోగ్యం అయితే ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉండు. ఇంకా 3 నెలలకు ఒకసారి టెస్ట్ చేపియాలి. 3 నెలలు అయిపోయింది గిట్ట టెస్ట్ చేసి, ఈసారి టెస్ట్ చేస్తే రిజల్ట్ ఏమొస్తుందో తెలియదు. HbA1c దాంట్లో తెలిసిపోతుంది మన షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయి అనేసి. ఇంకా మా ఆయన మళ్ళీ కొంచెం నిర్లక్ష్యం చేస్తుండు. ఆ నిర్లక్ష్యం లేకుండా ఎప్పటికి ఒకేలాగా ఉండి షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటే చాలు.
మనకు డబ్బులు అంటారా, డబ్బులు ఈరోజు ఉంటే రేపు పోతే అని కాదు, ఆ డబ్బులు గిట్ట ఎప్పుడు మనం నిలుపుకునే శక్తి ఉండాలి. ఆ విషయంలో మా ఆయన కొన్ని పైసలు గిట్ట బయటకు ఇచ్చి టెన్షన్ పడి షుగర్ పెంచుకున్నది గిట్ట ఆయనది ఎక్కువ ఉంది అందులో. అదే మెయిన్ జాగ్రత్త పడలేదు అనేది కదా. ఆయన కంట్రోల్లో పెట్టుకోక మందికి పైసలు ఇచ్చి టెన్షన్ పడి షుగర్. ఈ రోజులలో ఏంటంటే అప్పు తీసుకున్న వాళ్ళు రాజులు, అప్పు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ చేతి కింద బిచ్చగాళ్ళు అనమాట, అడుక్కోవాలి ఇక. ఇచ్చేటప్పుడేమో మంచిగా తీసుకుంటారు, మళ్ళీ అడిగేసరికి ఇక వాళ్ళని ఎన్నిసార్లు బీకి మంగాలి. ఇదైతే లోకం పోకడ అనమాట. ఎవరైనా అంతే, తీసుకుంటప్పుడు మంచిగా ఉంటారు, ఇచ్చేటప్పుడు ఇక ఎంత అంటే అంత తిప్పిపించుకుంటారు, ఎంత అంటే అంత సతాయిస్తారు. ఆ పైసలు ఇచ్చి కొంత ఆయన షుగర్ ఎక్కువైంది. ఇప్పుడు జాగ్రత్త పడ్డా కానీ చేయి దాటిపోయేంత షుగర్ పెరిగింది ఆయనకి. ఆ పైసలు ఇవ్వనప్పుడు అంత షుగర్ పెరగనే లేదు, ఇంచుమించు 500కు వచ్చింది ఆయన షుగరు. అడ్మిట్ అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నా కంట్రోల్ కానంత 2 సార్లు 15 రోజులు 15 రోజులు అడ్మిట్ అయ్యి వచ్చినాము. అట్లయినా కంట్రోల్ కాలే. అట్లా అట్లా 6 నెలలు చూసిన, 8 నెలలు చూసిన, సంవత్సరం అయింది, అయినా ఆయన అట్లనే ఉంటుండు మనిషి. ఆయన కంట్రోల్ ఉన్నదా లేదా మనిషిని చూస్తేనే తెలిసిపోతుంది అనమాట. అట్లా తయారైంది ఆ షుగరు. ఈ రోజులలో మాత్రం ఎవరికి అప్పులు ఇవ్వద్దు. మన పైస ఉంటే మనం దాచుకొని తినాలి. అప్పులు ఇచ్చి కళ్ళ పనులలో ఉండొద్దు ఎవరమైనా అంతే. మా ఆయనకు వచ్చిన రోగం ఏమో అది, అప్పులు ఇచ్చుడు. రూపాయి వస్తుందని ఆశతోని పెడితే ఆ రూపాయి మంది చేతిలో పెడతాడు, నోరు తెరుచుకొని ఇడియలే అడియలేడు అని టెన్షన్ పడతాడు. మెయిన్ నమ్మక ద్రోహం, దోస్తులను నమ్మి నమ్మక ద్రోహంకి ఇదైంది అనమాట మా ఆయన. దగ్గర దగ్గర ఉన్నోళ్ళే నీళ్ళు తీసుకొచ్చేదాకా తెలియదు, అట్లా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళని తప్పించుకొని తిరిగేటట్టు స్వామి చేస్తాడని ఆశిస్తున్నా. ఇప్పటికైనా కానీ ఆయన జాగ్రత్తలు ఆయన ఉండి ఆయన షుగర్ కంట్రోల్ పెట్టుకొని ఏం ఆస్తులు అంతస్తులు లేకుండా ఉన్న దాంట్లో ఒకరికి చేయి చాపకుండా బతికితే చాలని ఆ దేవుని మొక్కుకొని నేనైతే పూజ అయితే 7 వారాలు వడ్డీతో సహా 8 వారాలు కంప్లీట్ చేసుకున్నా.
ఈ పూజ అనేది ఎట్లా స్టార్ట్ చేసి గణపతి పూజ మరి ఇంకా వెంకటేశ్వర్లది ఎట్లా ఎట్లా చేసిన ఏం కథ అనేది ఇంకో వీడియో వస్తుంది. వీడియో ఇదైతే లాంగ్ అయిపోయింది వీడియో. ఈ చివరి వరకు చూసినందుకు thank you friends.